What makes Varalakshmi angry? నాకు I don't like crimes against women, crimes against children. Those things get me very, crimes against animals. ఇవన్నీ చూసి నాకు ఒకలాగా లాగా అయిపోతాను, మెంటల్ లాగా చంద్రముఖిలాగా మారిపోతాను నేను. That makes me pissed off.
Chandramukhi లాగా బాబోయ్.
చంద్రముఖిలాగా మారిపోతాను నేను.
నీలాంబరి విన్నాము, చంద్రముఖి కూడా.
అప్పుడు నిజం జయమ్మ కనిపిస్తారు ఆ టైంలో.
అజయమ్మ. అంటే మీరు కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు, అవి ఇప్పటికీ కూడా తిరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఏదైనా ఇలాంటి క్రైమ్ జరిగింది అనుకోండి, మీ స్టేట్మెంట్స్ reels ట్రెండ్ అవుతూ ఉంటాయి.
ఎస్,
లైక్ అప్పటికప్పుడు హ్యాంగ్ చేయాలి, కట్ చేసి పాడేయాలి.
కట్ చేసేసాలి అంతే. హ్యాంగ్ కాదు, కట్ చేయాలి. హ్యాంగ్ చేసి చాలా ఈజీగా చనిపోతారు కదా. హ్యాంగ్ చేసి ఈజీగా చనిపోతారు.
యా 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 ఏం చేస్తే ఏం తెలియదు అడిగి పోతాడు.
కట్ చేసి లైఫ్ మొత్తం నీకు తెలుస్తుంది కదా నీకు తప్పు చేసింది ఏమంటే అది. అదే
Next question.
దానికి పెయిన్ వచ్చేస్తుంది.
సో మీ